Nandyal జిల్లా ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో ముప్పై పోలీస్ యాక్ట్ అమలులో ఉన్నందున అన్ని ర్యాలీలు, సభా సమావేశాలు నిషేధమని ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. గురువారం ఆళ్లగడ్డ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, పట్టణంలో బైక్లను పెద్ద శబ్దాలతో నడిపి ప్రజాశాంతికి భంగం కలిగిస్తే వారిపై చర్యలు తీసుకుంటామని డీఎస్పీ ప్రమోద్ హెచ్చరించారు. ఆళ్లగడ్డలో గుర్తు తెలియని వ్యక్తులు, వేరే ప్రాంతాలకు చెందిన రౌడీ షీటర్లు అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే పోలీస్ శాఖకు సమాచారం అందించాలని డీఎస్పీ ప్రమోద్ విజ్ఞప్తి చేశారు. ర్యాలీలో town C I Chiranjeevi, rural C I Muralidhar Reddy, ఎస్ఐలు నగీనా, హరిప్రసాద్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఆళ్లగడ్డ టౌన్ పరిసరాల్లో ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ ద్వారా ప్రజలకి మేము ఏం చెప్పాలనుకుంటున్నామంటే, ఫస్ట్ థింగ్, ర్యాలీలు, any procession first of all నిషేధం. ఇన్ కేస్ ర్యాలీలు కానీ ఎనీ ప్రొసెషన్స్ తీయాలి అంటే డిఎస్పీ ఆఫీస్కి వచ్చేసి వాళ్ళు అఫీషియల్గా పర్మిషన్ తీసుకోవాలి. First point. Second point, ఎటువంటి ప్రజలు ఎటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు. థర్డ్ పాయింట్, మీ పరిసరాల్లో ఎవరైనా సస్పీషియస్ పర్సన్స్ కానీ, ఎవరైనా పక్క ఊరికి సంబంధించిన రౌడీ షీటర్లు కానీ మీరు కనుక చూసినట్లయితే, గుర్తించినట్లయితే వెంటనే పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. So that law and order issues అనేవి మనం ప్రాంప్ట్గా యాక్షన్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. We respect everyone and we ask cooperation of the people to safeguard their rights. Thank you.